ఒక యోగి ఆత్మకథ ఎనిమిదవ అధ్యాయం ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త సార్ జగదీష్ చంద్రబోస్ జగదీష్ చంద్రబోస్ కనిపెట్టిన నిస్తంత్రి పరికరాలు మార్కొని వాటి కంటే ముందటివే రెచ్చగొట్టేటట్టున్న ఈ వ్యాఖ్యానం చెవి పడగానే దారి పక్కన నుంచి నీ శాస్త్రచర్చ జరుపుతున్న ఆచార్యుల బృందానికి దగ్గరగా వెళ్ళాను వాళ్లతో కలవడానికి నాలో కలిగిన ప్రేరణ జాతి దురహంకారమే అయితే దానికి నేను విచారించవలసిందే కానీ కేవలం అది భౌతిక శాస్త్రంలోనే కాకుండా భౌతిక శాస్త్ర రంగంలో కూడా భారతదేశం ప్రముఖ పాత్ర వహించగలదన్న విషయానికి సాక్ష్యం ఉందంటే దాని మీద నాకు గాఢమైన ఆసక్తి లేదని చెప్పలేను అంటే మీ అభిప్రాయం ఏమిటండి ప్రొఫెసర్ గారు నా కోరిక మన్నించి ఇలా వివరించారు నిస్తంత్రి సంయోజకాన్ని విద్యుత్ తరంగాల వక్రీభవన సూచక పరికరాన్ని కనిపెట్టడంలో బోస్ మొట్టమొదటివారు కానీ ఈ భారతీయ శాస్త్రవేత్త తాను కనిపెట్టిన వాటి మీద వ్యాపారం చేసి డబ్బు గడించటానికి పూనుకోలేదు త్వరలోనే ఆయన నిర్జీవ ప్రపంచం మించి సజీవ ప్రపంచం మీదకి దృష్టి మళ్లించారు వృక్ష శరీర ధర్మ శాస్త్రజ్ఞుడిగా ఆయన కనిపెట్టిన విప్లవాత్మకమైన విషయాలు భౌతిక శాస్త్రవేత్తగా సాధించిన విప్లవాత్మక విజయాలను మించిపోయాయి ఆయనకు నేను మర్యాదగా కృతజ్ఞతలు తెలిపాను ఆయన ఇంకా ఇలా అన్నారు ఈ ప్రఖ్యాత శాస్త్రవేత్త మాతో బాటే ప్రెసిడెన్సీ కళాశాలలో ఆచార్యులుగా పనిచేస్తున్నారు మర్నాడు నేను ఆ ఋషితుల్యుల నివాసానికి వెళ్ళి దర్శించాను ఆయన ఇల్లు గడ్పార్ రోడ్డులో మా ఇంటికి దగ్గరలోనే ఉంది చాలా కాలంగా నేను ఆయన్ని దూరం నుంచే గౌరవభావంతో చూస్తూ ఉండేవాడిని గంభీరంగా కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్న ఈ వృక్షశాస్త్రవేత్త నన్ను ఆదరపూర్వకంగా పలకరించారు ఆయన మంచి రూపసి దృఢకాయులు యాభయో పడిలో ఉన్నారు జుట్టు ఒత్తుగా ఉంటుంది నుదురు విశాలం కళలు కనేవాడి కళ్ళలా పరధ్యానంలో ఉండే కళ్ళు ఆయనవి ఆయన కంఠస్వరాల్లోని నైసిత్యం ఒక జీవితకాలంలో అలవడిన శాస్త్రీయమైన అలవాటును తెలియజేస్తోంది ఈ మధ్యనే నేను పాశ్చాత్య దేశాల్లో ఉన్న వైజ్ఞానిక సంఘాలని సందర్శించే యాత్ర పూర్తి చేసుకుని తిరిగి వచ్చాను ప్రాణులన్నిటిలోనూ ఉన్న అవిభాజ్యమైన ఏకత్వాన్ని ప్రదర్శించే విధంగా నేను కనిపెట్టిన సున్నితమైన పరికరాల పట్ల ఆ సంఘాల సభ్యులు గాఢమైన ఆసక్తి కనబర్చారు బోస్ క్రెస్కోగ్రాఫ్కు ఉన్నదాన్ని కోటి రెట్లు పెద్దగా చేసి చూపించే బ్రహ్మాండమైన శక్తి ఉంది సూక్ష్మదర్శిని అయితే కొన్ని వేల రెట్లు మాత్రమే పెద్దదిగా చేసి చూపిస్తుంది అయినప్పటికీ అది జీవశాస్త్రాభివృద్ధికి గొప్పగా తోడ్పడింది ఈ క్రెస్కోగ్రాఫ్ లెక్కనేనన్ని మార్గాల్ని ఆవిష్కరిస్తుంది మహాశయ నిరాకారమైన శాస్త్రహస్తాలతో పడమటి దేశాలు తూర్పు దేశాలని త్వరగా దగ్గరికి చేర్చుకోవడానికి మీరెంతో దోహదం చేశారు అన్నాను నేను కేంబ్రిడ్జ్లో చదువుకున్నాను సిద్ధాంతాన్నంతని సునిశ్చితమైన ప్రయోగాత్మక పునఃపరిశీలనకు గురి చేసే పాశ్చాత్య పద్ధతి ఎంతో హర్షించదగ్గది తూర్పు దేశాల వారసత్వంగా నాకు సంక్రమించిన శక్తికి ఈ ఆనుభవిక ప్రక్రియ తోడైంది ఆ రెండూ కలిసి చాలా కాలంగా మూగవోయి ఉన్న ప్రాకృతిక రాజ్యాల మౌనాలని తొలగించటానికి నాకు తోడ్పడ్డాయి మొక్కలకు సున్నితమైన నాడీ మండలం ఉందని అవి భిన్నమైన భావోద్రేకాలకు గురి అవుతూ ఉంటాయని నా క్రెస్కోగ్రాఫ్ తాలూకు వివరణ పట్టికలు ఎంతో సంశయశీలుడైన వ్యక్తికి కూడా నిరూపించి చూపిస్తాయి ప్రేమ ద్వేషం ఆనందం భయం సంతోషం బాధ ఉద్రిక్తత మైకం లెక్కలేనన్ని ఇతర ఉత్తేజకాలు జంతువులన్నిటికీ ఎంత సర్వసామాన్యమైనవో మొక్కలకు కూడా అంత సర్వసామాన్యమైనవి ప్రొఫెసర్ గారు మీరు రంగంలోకి ప్రవేశించక ముందు సృష్టి అంతా ప్రాణంతో స్పందించడం అన్నది కేవలం కవుల కల్పన అనిపించేది వెనక నాకు తెలిసిన సాధు ఒక ఆయన ఎన్నడూ పువ్వులు కోసేవారు కారు గులాబీ పొదుకున్న సౌందర్య గర్వాన్ని నేను హరించనా మొరటుగా చెయ్యి చేసుకుని దాని దర్జాకు భంగం కలిగించనా అంటూ సానుభూతిపూర్వకంగా ఆయన పలికిన మాటలు మీ ఆవిష్కరణల ద్వారా అక్షరాల రుజువయ్యాయి సత్యానికి కవి సన్నిహితుడు కానీ శాస్త్రజ్ఞుడు దాంతో మొరటుగా వ్యవహరిస్తాడు ఒకనాడు ఎప్పుడైనా నా ప్రయోగశాలకు వచ్చి క్రెస్కోగ్రాఫ్కున్న తిరుగులేని శక్తిని గమనించు ఆయన ఆహ్వానాన్ని కృతజ్ఞతతో అందుకొని బయటికి వచ్చాను తర్వాత ఆ వృక్ష శాస్త్రవేత్త ప్రెసిడెన్సీ కాలేజ్ నుంచి వెళ్ళిపోయారని కలకత్తాలో ఒక పరిశోధన కేంద్రం స్థాపించడానికి పథకం వేస్తున్నారని విన్నాను బోస్ సంస్థ ప్రారంభించినప్పుడు జరిగిన సమర్పణోత్సవానికి నేను హాజరయ్యాను ఉత్సాహవంతులైన వందలాది జనం ఆ సంస్థ ఆవరణలో విహరించారు విజ్ఞాన శాస్త్రానికి నూతన నిలయమైన ఈ సంస్థ భవనం కళా నైపుణ్యానికి ఆధ్యాత్మిక ప్రతీకకు ముగ్ధున్నయ్యాని దీని ముఖద్వారం దూరాన ఎక్కడో కొన్ని శతాబ్దాలుగా పాడుబడి ఉన్న దేవాలయ శిథిలాల్లోంచి తెచ్చినది ఒక తామర కొలను వెనక కాగడా పట్టిన స్త్రీమూర్తి శిల్పం ఉంది అమరజ్యోతిని ధరించే వ్యక్తిగా స్త్రీ పట్ల భారతీయులకున్న గౌరవాన్ని ఇది తెలియజేస్తుంది ఒక తోటలో చిన్న దేవాలయం ఉంది అది భౌతిక విషయాలకు అతీతుడైన నిరాకారుడికి అంకితమైనది అందులో విగ్రహమేది ప్రతిష్ఠ కాకపోవడం భగవంతుడి నిరాకారతను సూచిస్తుంది ఆ మహోత్సవంలో బోసు ఇచ్చిన ఉపన్యాసం దైవ ప్రేరితులైన సనాతన ఋషుల నోటి నుంచి వెలువడ్డట్టుగా ఉంది ఈనాడు నేను ఈ సంస్థను కేవలం ఒక ప్రయోగశాలగా మాత్రమే కాకుండా ఒక దేవాలయంగా అంకితం చేస్తున్నాను భక్తి శ్రద్ధాభరితమైన ఆయన గాంభీర్యం జనంతో కిక్కిరిసి ఉన్న ప్రేక్షక మందిరం మీద కంటికి కనరాని ఆచ్ఛాదనలా భాషించింది నా పరిశోధన కృషిలో నా దారి అనుకోకుండా భౌతిక శాస్త్రానికి శరీర ధర్మశాస్త్రానికి మధ్య సరిహద్దు ప్రాంతాల్లోకి సాగింది సజీవ జగత్తుకు నిర్జీవ జగత్తుకు మధ్య సరిహద్దు రేఖలు మాయమవడమే కాక అవి కలిసిపోయే స్థానాలు బయలుపడడం గమనించి ఆశ్చర్యపోయాను నిర్జీవ పదార్థం జడేతరంగా అసంఖ్యాక శక్తుల చర్యకు గురి అయి స్పందిస్తున్నట్లుగా గోచరించింది లోహాన్ని మొక్కను జంతువును ఒకే సామాన్య సూత్రం కిందికి తేవడానికి సార్వత్రికమైన ప్రతిచర్య ఒకటి పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది ఇవన్నీ ప్రధానంగా ఒకే విధమైన అలసట ఉంగుదల లక్షణాలను కనబరచటమే కాక అలసటి నుంచి తేరుకోవడానికి పెరుగుదల పొందడానికి మరణ సంబంధమైన శాశ్వత జడత్వం వహించడానికి గల అవకాశాలను కూడా కనబరిచాయి అత్యద్భుతమైన ఈ సాధారణీకరణలో ఆశ్చర్యంతో మునిగి నా ఫలితాల్ని అంటే ప్రయోగాల్లో వెల్లడి అయిన ఫలితాల్ని గొప్ప ఆశాభావంతో రాయల్ సొసైటీ వారి ముందు ఉంచాను కానీ అక్కడికి వచ్చిన శరీర ధర్మ శాస్త్రవేత్తలు నేను నా పరిశోధనల్ని వాళ్ల సంరక్షణలో ఉన్న రంగంలోకి అక్రమంగా చొరబడనివ్వకుండా నాకు తప్పకుండా విజయాన్ని చేకూర్చుగల భౌతిక శాస్త్రానికే పరిమితం చేసుకోవటం మంచిదని సలహా ఇచ్చారు నేను అనుకోకుండా అపరిచితమైన కుల వ్యవస్థలోకి చొరబడి దాని మర్యాదకు భంగం కలిగించాను అజ్ఞానాన్ని విశ్వాసంతో కలిపి గందరగోళ పరిచే దైవశాస్త్రపరమైన పక్షపాతం కూడా ఒకటి అనుకోకుండా పనిచేస్తోంది నిరంతర పరిమాణశీలమైన సృష్టి రహస్యంతో మనల్ని ఆవరించి ఉన్న భగవంతుడు ప్రశ్నించి తెలుసుకోవాలన్న కోరిక కూడా మనలో పాదుగొలిపాడన్న విషయాన్ని తరచుగా మరచిపోతుంటాం నేను అనేక సంవత్సరాల పాటు ఇతరుల అపార్థానికి గురి అయిన మీదట విజ్ఞాన శాస్త్రాన్ని ఆరాధించే శాస్త్రవేత్తల జీవితం అంతులేని సంఘర్షణ అని తెలుసుకున్నాను కష్టనష్టాల్ని జయాపజయాల్ని ఒక్కటిగానే భావించి జీవితాన్ని అతడు భక్తిపూర్వకంగా అర్పణ చేసుకోవాలి కొంతకాలానికి ప్రపంచంలో ఉన్న ప్రముఖ వైజ్ఞానిక సంఘాలు నా సిద్ధాంతాలని ఫలితాలని అంగీకరించాయి విజ్ఞాన శాస్త్రానికి భారతీయులు చేసిన దోహదాన్ని గుర్తించాయి ఏదో స్వల్పమైనది లేదా గిరిగీసి పెట్టినది భారతీయమైన మనసుకు ఎన్నడైనా తృప్తిని ఈ దేశం అవిచ్ఛిన్నమైన సజీవ సంప్రదాయం వల్ల పునరుజ్జీవన శక్తి వల్ల లెక్కలేనన్ని మార్పులకు లోనై మళ్ళీ సర్దుబాట్లు చేసుకుంది భారతీయులు ఎప్పుడూ పక్కన ఉన్న తాత్కాలిక లాభాన్ని విడిచిపెట్టి జీవితంలో అత్యున్నత ఆదర్శాలని అందుకోవడానికే అది కూడా నిష్క్రియాత్మకమైన త్యాగం ద్వారా కాక సక్రియాత్మకమైన సంఘర్షణ ద్వారా సాధించడానికే దీక్ష వహిస్తూ వచ్చారు ఏమీ సాధించకుండా సంఘర్షణను నిరాకరించే దుర్బలుడికి త్యాగం చేయడానికి ఏమీ ఉండనే ఉండదు కష్టించి పనిచేసి జయం పొందినవాడే విజయవంతమైన తన అనుభవ ఫలాన్ని ప్రపంచానికి అందించి దాన్ని సుసంపన్నం చేయగలడు జడపదార్థం చూపించే ప్రతిచర్య గురించి మొక్కల జీవితంలో వెల్లడి అయిన అనుకోని విషయాల గురించి బోస్ ప్రయోగశాలలో ఇప్పటికే జరిగిన కృషి భౌతిక శాస్త్రంలోను జంతు శరీర ధర్మశాస్త్రంలోను వ్యవసాయ శాస్త్రంలోను చివరికి మనోవిజ్ఞాన శాస్త్రంలో సైతం ఎంతో విస్తృతమైన పరిశోధన రంగాల్ని ఆవిష్కరించింది ఇంతవరకు పరిష్కరించడానికి వీలు కావనుకున్న సమస్యలన్నింటినీ ఇప్పుడు ప్రయోగాత్మక పరీక్షా పరిధిలోకి తీసుకురావడం జరిగింది అయితే ఘన విజయం అన్నది కఠోరమైన సునిశ్చితత్వం సాధించనిదే చేకూరదు అందుచేతనే నేను రూపొందించిన అత్యధిక సూక్ష్మగ్రాహక యంత్రాలు పరికరాలు ఒక వరసలో పొడుగ్గా ఈనాడు మందిర ప్రవేశ విభాగంలో మీ ముందు నిలిచి ఉన్నాయి భ్రాంతి కలిగించే ఆభాసకు వెనుక అగోచరంగా ఉండే వాస్తవాన్ని తెలుసుకోవడానికి కావలసిన సుదీర్ఘ ప్రయత్నాలని గురించి మానవ పరిమితుల్ని అధిగమించడానికి అవసరమైన అనవరత పరిశ్రమ పట్టుదల ప్రతిఫలను గురించి తెలుపుతాయవి భ్రాంతులకు వెనుక ఉండే సత్య సూత్రాలని బయల్పరచగల నిజమైన ప్రయోగశాల మనస్సు అన్న సంగతి సృజనాత్మక శాస్త్రవేత్తలందరికీ తెలుసు ఇక్కడ ఇచ్చే ఉపన్యాసాలు కేవలం ఇతరులు కనిపెట్టి చెప్పిన వాటి చిలక పలుకుల్లా అప్పగించేటట్టు ఉండవు ఈ ప్రయోగశాలలో మొట్టమొదటిసారిగా కనుక్కొని కళ్ళకు కట్టించే కొత్త ఆవిష్కరణల్ని ప్రకటిస్తాయవి ఈ సంస్థ పక్షాన అప్పుడప్పుడు నియతకాలికంగా వెలువడే ప్రచురణల ద్వారా భారతీయుల కృషి ప్రపంచానికి అంతకీ అందుతుంది అవి ప్రజా సంపద అవుతాయి పేటెంట్ హక్కులు ఏర్పరచుకోవటం ఎన్నడూ జరగదు విజ్ఞానాన్ని ఎన్నడూ వ్యక్తిగత లాభం కోసం మాత్రమే వినియోగిస్తూ అపవిత్రం చేయకుండా ఉండాలన్నది మన జాతీయ సంస్కృతి ఆశయం ఈ సంస్థలో సదుపాయాలు వీలున్నంత వరకు అన్ని దేశాల నుంచి వచ్చిన కార్యకర్తలకు అందుబాటులో ఉంటాయని కూడా ఆశిస్తున్నాను ఈ రూపంలో నా దేశం సంప్రదాయాన్ని కొనసాగించడానికి నేను ప్రయత్నిస్తున్నాను ఇరవై ఐదు శతాబ్దాలకు పూర్వమే భారతదేశం ప్రాచీనమైన నలంద తక్షశిలా విశ్వవిద్యాలయాల్లో ప్రపంచంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థుల్ని చేర్చుకున్నది విజ్ఞాన శాస్త్రం అన్నది ప్రాచీ ప్రతీచి దేశాలకు వేటికి పరిమితం కాకుండా సార్వత్రికత విషయంతో అంతర్జాతీయతను సంతరించుకున్నదైనప్పటికీ కూడా భారతదేశం మహత్తర కృషి చేయడానికి ప్రత్యేకంగా తగినది పైకి పరస్పర విరుద్ధాలుగా కనిపించే యథార్థాల రాశిలో ఒక కొత్త వ్యవస్థను నిరూపించగల భారతీయుల ఉజ్వల కల్పనాశక్తిని ఏకాగ్రత అనే అలవాటు అదుపులో ఉంచుతున్నది అయితే ఈ నిగ్రహమే అపారమైన ఓర్పుతో మనస్సును సత్యాన్వేషణ మీద నిలిపే శక్తిని ప్రసాదిస్తోంది ఆ శాస్త్రవేత్త చెప్పే చివరి మాటలు వింటుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కాలాన్ని చారిత్రికుల్ని కూడా సమానంగా కలవరపెట్టే ఈ ఓర్పు భారతదేశానికి మారిపోయారు కాదా పరిశోధన కేంద్రం ప్రారంభోత్సవం జరిగిన తర్వాత త్వరలోనే మళ్ళీ వెళ్ళాను నేను ఆ మహాశాస్త్రవేత్త తామిచ్చిన మాట గుర్తుంచుకొని నన్ను ప్రశాంతమైన తమ ప్రయోగశాలకు తీసుకువెళ్ళారు ఈ ఫండ్ మొక్కకు క్రెస్కోగ్రాఫ్ తగిలిస్తాను దీని వర్ధక శక్తి బ్రహ్మాండంగా ఉంటుంది ఇదే అనుపాతంలో నత్త నడకను కనుక పెంచి చూస్తే ఆ పురుగు ఎక్స్ప్రెస్ బండిలా ప్రయాణం చేస్తున్నట్టు కనిపిస్తుంది పెద్దగా కనిపించేటట్టు పెంచిన ఫర్న్ మొక్క నీడ పడుతున్న తెర మీద చూపు నిలిపి ఉంచాను సూక్ష్మమైన జీవల జీవనచలనాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి సమ్మోహితమైన నా కళ్ళ ముందే ఆ మొక్క మెల్లమెల్లగా పెరుగుతోంది బోస్ మహాశయులు ఒక చిన్న లోహపు కడ్డీతో ఆ ఫండ్ మొక్క కొనను తాకారు తాకి తాకడంతోనే మూకాభినయంలా సాగుతున్న పెరుగుదల చటుక్కున ఆగిపోయింది కడ్డీ తీసేయగానే లయబద్ధంగా సాగే పెరుగుదల మళ్ళీ కొనసాగింది బయట నుంచి ఏ కొద్దిపాటి జోక్యం కలిగినా సరే సున్నితమైన కణజాలాలకి అది ఎంత హానికరం అవుతుందో చూసావు అన్నారు బోస్ మహాశైలు ఇదిగో నేనిప్పుడు మత్తుమందు ఇస్తాను చూడు ఆ తర్వాత దానికి విరుగుడు ఇస్తాను మత్తుమందు ఫలితంగా పెరుగుదల అంతా ఆగిపోయింది విరుగుడు ఇచ్చేసరికి మళ్ళీ మొదలైంది తెర మీద కనిపిస్తున్న పరిణామాత్మక భంగిమలు చలనచిత్ర కథ కంటే కూడా ఎక్కువగా నన్ను ఆకట్టుకున్నాయి బోస్ మహాశైలు ఆ ఫర్న్ మొక్కకు ఒకచోట పదునైన పరికరం ఒకటి గుచ్చారు వెంటనే ఆ మొక్క గెలుగిలా కొట్టుకోవడంతో ఎంత బాధపడుతోందో తెలిసింది కాడలో కొంత మేరకు ఆయన కత్తి గుచ్చేసరికి మొక్క విపరీతంగా విలువలాడిపోతున్నట్టు నీడలో కనిపించింది చివరికి మరణయాతన ముగిసిపోయి చలనం లేకుండా అయిపోయింది మొదట ఒక పెద్ద చెట్టుకు మత్తుమందు ఇచ్చి అంటుకట్టి విజయం సాధించాను మామూలుగా అటువంటి వనస్పతులు ఉన్న చోటు నుంచి కదిలించేసరికి తొందరగా చచ్చిపోతాయి ఆ ప్రాణరక్షణ వ్యూహాన్ని నెమరు వేసుకుంటూ సంతోషంగా చిరునవ్వు నవ్వుకున్నారు జగదీష్ బోస్ గారు చెట్లకు ఒక ప్రసరణ వ్యవస్థ ఉందని సున్నితమైన నా పరికరాలు తయారు చేసిన రేఖాపటాలు నిరూపించాయి వాటిలో ఉండే జీవరస చలనాలు జంతు శరీరాల్లో రక్త సంచలనానికి సమానమైనవి ఈ జీవరసం పైకి ఎలా ఎక్కుతుందో మామూలుగా ఒక దీపపు వత్తిలోకి నూనె ప్రవహించే మాదిరి యాంత్రిక ఆకర్షణ పద్ధతిలో వివరించటం సాధ్యం కాదు ఈ దృగ్విషయం సజీవ కణాలు పనిచేసే తీరు వల్ల ఏర్పడుతోందని క్రెస్కోగ్రాఫ్ ద్వారా వెల్లడి అయింది చెట్టు దిగువ వరకు వ్యాపించి ఉండే స్థూపాకారపు నుంచి సరిలాకార తరంగాలు వెలువడతాయి ఈ గొట్ట నిజంగా గుండెకాయలా పనిచేస్తుంది లోతుగా చూసిన కొద్దీ బహురూపాత్మకమైన ప్రకృతిలో ప్రతి ఒక్క రూపము ఏకరూపాత్మకమైన ఒక ప్రణాళికతో ముడిపడి ఉన్నదన్న విషయం స్పష్టంగా అవుతూ ఉంటుంది ఈ మహాశాస్త్రవేత్త మరో బోస్ పరికరం వైపు చూపించారు ఒక్క తగరపు ముక్క మీద ప్రయోగాలు చేసి చూపిస్తానుండు లోహాల్లో జీవశక్తి బయట నుంచి కలిగే ప్రేరణను బట్టి అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ప్రతిక్రియలు చూపిస్తుంది గుర్తులు వివిధ ప్రతిచర్యల్ని నమోదు చేస్తాయి చూడు తాలూకు స్వాభావిక తరంగాల్ని నమోదు చేసిన గ్రాఫ్ను తదేక దృష్టితో తల తిలకించాను ఆ ప్రొఫెసర్ గారు తగరానికి మత్తు మందు ఇచ్చినప్పుడు స్పందనాత్మక లేఖనాలు ఆగిపోయాయి ఆ లోహం మళ్ళీ మెల్లగా మామూలు స్థితికి వస్తుంటే అవి పునః ప్రారంభమయ్యాయి ఆయన విష సంబంధమైన ఒక రసాయనాన్ని దానికి పూశారు ఒక పక్క తగరం ముక్క కొన విలవిల్లాడుతూ ఉండగా పట్టిక మీదున్న ముళ్ళు చావు కబురు చల్లగా చెప్పింది శాస్త్రవేత్త ఇలా అన్నారు కత్తెరలు యంత్రాలు వంటి వాటికి ఉపయోగించే ఉక్కు లాంటి లోహాలు అలసటకు గురి అవుతాయని నియతికాలికమైన విశ్రాంతి కనుక పొందితే వాటి సామర్థ్యం మళ్ళీ పెరుగుతుందని బోస్ పరికరాలు నిరూపించాయి విద్యుత్ ప్రవాహాలు కానీ భారీ ఒత్తిడి కానీ కలిగించటం వల్ల లోహాల్లోకి జీవనాడికి తీవ్రంగా హాని కలగడమే కాకుండా అది పూర్తిగా అంతరించిపోతుంది అలుపులేని బుద్ధి కుశలతకు ప్రశంసనీయమైన ప్రమాణంగా గదిలో నాలుగు పక్కల అమర్చి ఉన్న ఎన్నో రకాల పరికరాలను నేను చూశాను అయ్యా అద్భుతమైన మీ యంత్ర సామాగ్రిని పూర్తిగా వినియోగించుకుని భారీ వ్యవసాయాన్ని త్వర త్వరగా అభివృద్ధి చేయకపోవడం విచారకరమైన విషయం మొక్కల పెరుగుదలకు దోహదం చేసే రకరకాల రసాయనిక ఎరువులు ప్రభావాన్ని చూపించటానికి వాటిలో కొన్నిటి మీద ప్రయోగశాలలో త్వరగా ప్రయోగాలు జరపటం సులభంగా సాధ్యం కాదండి నువ్వు చెప్పింది నిజం ముందు తరాల వాళ్ళు బోస్ పరికరాల్ని రకరకాలుగా ఉపయోగించుకుంటారు శాస్త్రవేత్తకు సమకాలిక పురస్కారం లభించడం అన్నది అరుదు సృజనాత్మక సేవలో కలిగే ఆనందం ఒక్కటి దక్కితే చాలు ఓటమి ఎరుగని ఆ మునికి మనసారా కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకున్నాను ఆశ్చర్యం కలిగించే ఆ మేధావి అసాధారణ ప్రజ్ఞాపాఠవసారం హరించిపోవడం అంటూ ఉంటుందా అని మనసులో అనుకున్నాను కాలం గడిచినా అది తరిగిపోలేదు బోస్ గారు రెజినెంట్ కార్డియోగ్రాఫ్ అనే జటిలమైన పరికరాన్ని కనిపెట్టి భారతదేశంలోని మొక్కల మీద లెక్కలేనన్ని ప్రయోగాలు చేశారు వీటి పర్యవసానంగా ఉపయోగకరమైన మందులకు సంబంధించి ఊహించినంత పెద్ద ఔషధ ప్రయోగ పద్ధతి వెల్లడి అయింది ఒక సెకనులో వందో వంతు కాలాన్ని కూడా గ్రాఫ్ మీద సూచించే విధంగా ఒక్క పిసరు కూడా తేడా రానంత ఖచ్చితంగా పనిచేసే కార్డియోగ్రాఫ్ను తయారు చేయడం జరిగింది మొక్కలకు జంతువులకు మానవులకు శరీర నిర్మాణంలో ఉండే అత్యంత సూక్ష్మమైన నాడీ స్పందనల్ని రెజినెంట్ రికార్డులు లెక్క కడతాయి తన కార్డియోగ్రాఫ్ ముందు ముందు జంతువుల్ని కాకుండా మొక్కల్ని కోసి చూడడానికి ఉపయోగపడుతుందని ఆ ప్రసిద్ధ శాస్త్రవేత్త జోషిన్ చెప్పారు ఒక మొక్కకు ఒక జంతువుకు వేసిన మందు వల్ల కలిగే ఫలితాల రికార్డింగ్లను పక్క పక్కన పెట్టి చూసినప్పుడు అవి అచ్చు మచ్చు ఒకలాగే ఉండటం ఆశ్చర్యం కలిగించింది అన్నారు మనిషిలో ఉన్న ప్రతి ఒక్కటి ముందుగానే మొక్కల్లో కనిపించింది మొక్కల మీద చేసే పరిశోధన జంతువులకు మనుషులకు కలిగే బాధల్ని తగ్గించడానికి సహాయపడుతుంది చాలా ఏళ్ల తర్వాత మొక్కల విషయంలో మొట్టమొదటిసారిగా బోసుకొని పెట్టిన విషయాలు ఇతర శాస్త్రవేత్తల పరిశోధనల్లో బలపడ్డాయి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కొలంబియా విశ్వవిద్యాలయంలో జరిగిన కృషి గురించి ద న్యూయార్క్ టైమ్స్ పత్రిక ఇలా రాసింది నరాలు మెదడు నుంచి శరీరంలోని ఇతర భాగాలకు సందేశాలు పంపేటప్పుడు చిన్న చిన్న విద్యుత్ తరంగాలు ఉత్పన్నమవుతాయని గడిచిన కొన్ని సంవత్సరాల్లో నిర్ధారణ అయింది ఈ విద్యుత్ తరంగాల్ని సున్నితమైన గాల్వనోమీటర్లతో గణించి వాటిని ఆధునిక పరివర్ధక పరికరంతో కొన్ని లక్షల రెట్ల వరకు పెంపు చేసి చూపించడం జరిగింది ఈ విద్యుత్ తరంగాలు గొప్ప వేగంతో పోతూ ఉండటం వల్ల బతుకున్న జంతువుల్లో కానీ మనుషుల్లో కానీ నాడీ తంతువుల గుండా ఇవి ఎలా సాగుతాయో పరిశీలించటానికి ఇప్పటిదాకా తృప్తికరమైన పద్ధతి ఏది కనపడలేదు తరచుగా బంగారు చేపల తొట్టెల్లో వేసే మంచినీటి నిటెల్లా మొక్క తాలూకు పొడుగాటి ఏకకణాలు వస్తుత ఏకనాడీ తంతువుల్ని పోలి ఉంటాయని డాక్టర్ కేఎస్ కోల్ హెచ్ఆర్ థర్టిస్ రాశారు అంతేకాకుండా నిటెల్లా తంతువులకు ఉద్రేకం కలిగించినప్పుడు ఒక్క వేగం విషయంలో తప్ప తక్కిన వాటన్నింటిలోనూ అవి జంతువులోనూ మనుషులోనూ ఉండే నాడీ తంతువులకు అన్ని విధాల సమానంగా విద్యుత్ తరంగాలను ప్రసరింపజేస్తాయని వారు కనుక్కున్నారు మొక్కలో ఏర్పడే నాడీ సంబంధమైన విద్యుత్ తరంగాలు జంతువుల్లో ఏర్పడే వాటికన్నా చాలా తక్కువ వేగం ఉన్నవని గమనించడం జరిగింది అందువల్ల కొలంబియా కార్యకర్తలు నరాల్లోని విద్యుత్ తరంగాల గతిని మందగొడి చలన చిత్రాలుగా ఫోటోలు తీయడానికి కొత్తగా కనిపెట్టిన ఈ విషయాన్ని ఒక సాధనంగా చేపట్టారు మనస్సుకు పదార్థానికి మధ్య సరిహద్దుకు చాలా దగ్గరగా ఉన్న గుప్త రహస్యాలను తెలుసుకోవడానికి ఈ నిటెల్లా మొక్క ఒక రకమైన రోజట రాయిలా ఉపకరించవచ్చు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆదర్శ ప్రియుడైన ఈ భారతీయ శాస్త్రవేత్తకు చాలా సన్నిహిత మిత్రుడు ఈయన్ని సంబోధిస్తూ ఆ వంగదేశ్ మధుర గాయకుడు ఇలా రాశారు ఓ తపస్వి సామవేద మంత్రాల మేఘ గంభీర గర్జనతో ఉత్తిష్టత నిబోధిత అంటూ మేల్కొల్పు శాస్త్రాభిమానులైన జనాన్ని కుతర్కాలతో కీచులాడుకునే పండితుల్ని పిలిచి వ్యర్థతర్కాల్ని విడిచిపెట్టమని చెప్పు ఆ మూఢదాంబికుల్ని సువిశాలమైన ప్రపంచంలోకి రావడానికి ప్రేరేపించు నీ శిష్య బృందాన్ని కూడా ఆహ్వానించు వాళ్ళు నీ యజ్ఞవేదిక నలువైపులా ఒకే కట్టుగా నిలవాలి దాంతో మన భారతదేశం తన సత్యస్వరూపాన్ని తిరిగి పొంది కర్తవ్యనిష్టతో శ్రద్ధతో ధ్యానంతో అప్రమత్త చిత్తురాలై లోభహీన ద్వంద్వహీన శుద్ధ శాంతరూపం పొంది స్థానాన్ని మళ్ళీ అలంకరించాలి ఒక యోగి ఆత్మకథ ఎనిమిదవ అధ్యాయం ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త సర్ జగదీష్ చంద్రబోస్ సమాప్తం